ఎన్ని, అవి ఏవి? యుగాలు ఎన్ని, అవి ఏవి? బైబిల్లో ఉన్న యుగాలు ఎన్ని, అవి ఏవి? మొదటిగా యుగము అనగానేమి?
యుగము
యుగము అనగా నేమి? బైబిలు యుగానికి ఇచ్చిన డెఫినేషన్.
కాలం
ఏస్ బైబిలు యుగానికి ఇచ్చిన అర్థము నెంబర్ వన్
కాలము
ఏస్ కాలము. నెంబర్ టూ
లోకము లేక ప్రపంచము,
ఏస్ లోకములు లేదా ప్రపంచములు, ప్రపంచములు. నెంబర్ త్రీ జనములు, జనములు.
జనము.
యుగము అనగా కాలము అన్నది ఎక్కడ మనకు లభిస్తుంది చూద్దాం. మత్తయి పన్నెండు ముప్పై రెండు. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై రెండవ వాక్యాన్ని చూద్దాం.
నేను
మనుష్య కుమారునికి విరోధముగా మాటలాడువానికి పాపక్షమాపణ కలదు గాని పరిశుద్ధాత్మకు విరోధముగా మాటలాడువానికి ఈ యుగమందైనను రాబో యుగమందైనను పాపక్షమాపణ లేదు.
మనిషి కుమారునికి విరోధముగా మాట్లాడువానికి పాప క్షమాపణ కలదు, కానీ పరిశుద్ధాత్మకు విరోధముగా మాట్లాడువానికి ఈ యుగమందైనను రాబో యుగమందైనను పాపక్షమ. ఈ యుగము రాబోయే యుగము. ఈ యుగము అంటే ఇక్కడ దీన్ని ఇక్కడ కూడా వాడుకోవచ్చు. ఈ లోకము రాబోయే లోకము, పరలోకము. ఈ లోకానికి ఇచ్చిన కాలము పరలోకానికి ఇచ్చిన కాలము. ఈ లోకానికి ఇచ్చిన కాలము మరణకాలము, పరలోకానికి ఇచ్చిన కాలము నిత్య జీవం, శాశ్వత కాలము, శాశ్వత కాలము.
శాశ్వత కాలం.
నెక్స్ట్ ఎఫెసీ ఒకటి ఇరవై ఒకటి. ఎఫెసీ ఒకటి ఇరవై ఒకటి చూద్దాం. ఎఫెసీ ఒకటి ఇరవై ఒకటి.
ఆయన ఆ బలాతిశయము చేత
ఆయన ఆ బలాతిశయము చేత
క్రీస్తును మృతులలో నుండి లేపి
క్రీస్తును మృతులలో నుండి లేపి సమస్తమైన ఆధిపత్యము కంటెను అధికారము కంటెను శక్తి కంటెను ప్రభుత్వము కంటెను ఈ యుగమందు మాత్రమే గాక రాబో ఈ యుగము రాబో యుగము.
సమస్తమైన ఆధిపత్యము కంటెను అధికారము కంటెను శక్తి కంటెను ప్రభుత్వము కంటెను ఈ యుగమునందు మాత్రమే కాక రాబో యుగమునందు
ఇది దీన్ని ఇక్కడ కూడా రాసుకోవచ్చు, ఈ లోకము రాబోయే లోకము. ఇప్పుడు మత్తయి సువార్త ఇరవై ఎనిమిది ఇరవై, ఇక్కడ కాలం. మత్తయి సువార్త ఇరవై ఎనిమిది ఇరవై.
నేను మీకు ఏ సంగతులను ఆజ్ఞాపించితినో
నేను మీకు మూడున్నర సంవత్సరములు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించి తిన్నో వాటిని అన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి.
వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు
ఇదిగో నేను యుగ సమాప్తి వరకు, అది యుగము అంటే కాలం, సదాకాలం.
సదాకాలం మీతో కూడా.
ఈ యుగ సమాప్తి, ఈ యుగానికి ఇచ్చిన, ఈ ప్రపంచానికి, ఈ లోకానికి ఇచ్చిన కాలం అంతయు మీకు నేను తోడుగా ఉంటాను అన్నాడు.
అంటే ఈ కాలం.
లూకా సువార్త ఒకటి ముప్పై మూడు. లూకా ఒకటి ముప్పై మూడు.
ఆయన యాకోబు వంశస్థులను
ఆయన ఆయన పరిపాలన, క్రీస్తు పరిపాలన. ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలును.
యుగ యుగములు ఏలును, ఆయన రాజ్యం అంతం లేనిదై ఉండునని ఆమెతో చెప్పెను.
ఆయన రాజ్యానికి అంతము లేదు, అంటే సదాకాలం, యుగ యుగములు, యుగము ప్లస్ యుగము, యుగములు ప్లస్ యుగములు, యుగ యుగాలు, యుగ యుగాలు, ఈ లోకంలో పరలోకంలో. మత్తయి ఇరవై ఎనిమిది పద్దెనిమిది.
అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉన్నది.
ఏస్ ఆ ఆ ఆ అది సర్వాధికారం భూలోకంలో పరలోకంలో సర్వాధికారం.
కారం.
ఇప్పుడు ముప్పై ఒకటి నుంచి, లూకా ఒకటి ముప్పై ఒకటి నుంచి.
ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకి యేసు అని పేరు పెట్టుదువు.
ఏస్ ఆ ఏస్ ఆ ఆ ఏస్ ఆ ఆ ఆ ఏస్ ఆ అది సదాకాలం, యుగ యుగములు.
ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలును.
ప్రకటన ఇరవై పది. ఓకే, ఇక్కడ కూడా రాసుకోండి, లూకా ఒకటి ముప్పై మూడు.
ప్రకటన ఇరవై పది.
వారిని మోసపరిచిన అపవాది అగ్నిగంధకములు గల గుండములో పడవేయబడును.
ఎస్ ఆ ఆ ఎస్ ఆ ఎస్ ఆ ఎస్ ఆ ఆ ఆ అది రాత్రి పగలు సదాకాలము, కాలములో సమయం,
అచ్చట ఆ క్రూర మృగమును అబద్ధ ప్రవక్తలు ఉన్నారు. వారు యుగయుగములు రాత్రింపగళ్ళు బాధింపబడుదురు.
కాలములు ఉన్నాయి.
కాలములు సమయములు.
ఆయన స్వాధీనంలో.
తండ్రి
ఎస్ ఎఫెసీ ఒకటి,
అపోస్తుల గారు ఒకటి
అపొస్తలుల కార్యములు
కార్యములు
ఒకటి
ఒకటి
ఒకటి.
ఆరు ఏడు
ఏడు, అపొస్తలుల కార్యములు ఒకటి ఏడు.
కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమున ఉంచుకుని ఉన్నాడు.
ఆ అది కాలములో సమయం ఉంది. కాలములో ఏముంది?
సమయం ఉంది.
సమయం ఉంది. Very good. Next ప్రకటన ఇరవై రెండు ఐదు. ప్రకటన ఇరవై రెండు ఐదు.
రాత్రికి ఎన్నడూ
రాత్రి ఇంకెన్నడూ ఉండదు.
ఎస్ ఎస్
దీపకాంతి అయినను సూర్యకాంతి అయినను వారికి అక్కర్లేదు.
ఎస్
దేవుడైన ప్రభువే వారి మీద ప్రకాశించును. వారు యుగ యుగములు రాజ్యము చేయుదురు.
యుగ యుగములు అంటే సదాకాలం, సదాకాలము రాజ్యం చేస్తాడు. రాత్రి ఉండదు పరలోకంలో.
పగల
అంటే యుగాన్ని కాలంతో పోల్చాడు.
లోకంతో
కాలమన్నా యుగమన్నా, యుగమన్నా కాలమన్నా భాష వేరు, భావము ఒక్కటే.
అలా ఒకటే.
ఐదు పన్నెండు, ఏడు పన్నెండు, ప్రకటన ఏడు పన్నెండు.
దేవదూతలందరూ సింహాసనముల చుట్టూను పెద్దల చుట్టూను ఆ నాలుగు జీవుల చుట్టూను నిలవబడి ఉండిరి.
ఎస్ ఎస్
వారు సింహాసనం ఎదుట సాష్టాంగ సాష్టాంగపడి ఆమేన్, యుగ యుగముల వరకు మా దేవునికి
యుగ యుగముల వరకు. అది యుగ యుగములు, యుగ యుగములు అంటే సదాకాలము. యుగమును కాలంతో పోల్చాడు. నెంబర్ టూ,
యుగమును లోకంతో
లోకములు లేదా ప్రపంచములు. లోకములు ప్రపంచములు.
చములు
హెబ్రీ పదకొండు మూడు, హెబ్రీ పదకొండు మూడు మరియు ఒకటి రెండు.
రెండు మూడు
హెబ్రీ
ప్రపంచములు
అది ప్రపంచములు.
ఇంకోట్ల యుగములు దేవుని వాక్యము వలన
పుట్టినోట్లో యుగములను ఉందన్న.
గుడ్నట్లో
యుగములు.
యుగములు యుగములు
అది ప్రపంచములు అంటే యుగములు. అది ప్రపంచములు అంటే యుగములు. యుగాన్ని లోకాలతో ప్రపంచాలతో పోల్చాడు. పరలోకాన్ని, భూలోకాన్ని, పాతాళ లోకాన్ని.
పాతాళ లోకం
మూడిళ్ళు, మూడిళ్ళు కట్టింది యేసు ప్రభులు వారే. మూడిళ్ళు కట్టింది యేసు ప్రభులు వారే.
ఒకటి రెండు హెబ్రీ.
ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను.
ఏస్ ఆ ఏస్ ఆ ఆ ఏస్
ఆయన ఆ కుమారుని సమస్తములకును వారసునిగా నియమించెను.
రెండో వాక్యం.
ఆ ఏస్ ప్రపంచములను ప్రపంచములను పైన
ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించెను.
యుగము యుగములను
యుగములు, ఈ ప్రపంచములు, ఈ యుగాలు, ముల్లోకాలు, మూడిళ్ళు కట్టింది యేసు. తండ్రి యేసు చేత కట్టించుకున్నాడు. నెక్స్ట్ ఎఫెసీ ఒకటి ఇరవై ఒకటి ఇందాక చదివారు. ఇప్పుడు రెండు రెండు మరియు ఆరు.
మీరు వాటిని చేయుచు
ఎఫెసీ రెండు రెండు.
మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మము చొప్పున కిందన యుగము చొప్పున.
ఏస్ ఆ ఏస్ ఆ ఆ ఏస్ ఆ ఆ ఈ ప్రపంచం అంటే యుగము, ఈ ప్రపంచం అంటే యుగము. రెండు కొరింథీ నాలుగు నాలుగు. ఈ యుగ సంబంధమైన దేవత.
దేవుని స్వరూపి అయిన క్రీస్తు మహిమను కనుపరుచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండా నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత
ఎస్ ఆ ఆ ఆ అది ఈ యుగం అంటే ఈ లోకం, ఈ లోకానికి సంబంధించిన దేవత సాతాను.
అవిశ్వాసులైన వారి మనో
చాలా వచ్చేసింది మనకు ఆన్సర్. తర్వాత ఎఫెసీ రెండు ఆరు, ఎఫెసీ రెండు ఆరు.
క్రీస్తు యేసునందు ఆయన మనకు చేసిన ఉపకారము ద్వారా అత్యధికమైన తన కృపా మహాదైశ్వర్యమును రాబో యుగములలో
ఏస్ ఏస్ ఆ ఏస్ అది రాబోవు
యుగములలో
యుగములలో రాబోయే యుగములు
అంటే
ఇక్కడ లేదు సార్ మా
రాబోయే యుగాలు, రాబోయే యుగములు అంటే రాబోయే లోకాలు, రాబోయే లోకాలు, రాబోయే ప్రపంచాలు, రాబోయే ఇళ్ళు, రాబోయే గృహాలు.
లోకము లోకములు లోకాలు లోకాలు లోకం
లూకా పదహారు ఎనిమిది, లూకా పదహారు ఎనిమిది మరియు లూకా ఇరవై ఇరవై నాలుగు ముప్పై నాలుగు.
అన్యాయస్తుడైన ఆ గృహ నిర్వాహకుడు యుక్తిగా నడుచుకొనెనని వాని యజమానుడు వారిని మెచ్చుకొనెను.
ఏస్ ఆ ఏస్ ఆ ఏస్
వెలుగు సంబంధుల కంటే
వెలుగు సంబంధులు అంటే ఆ కంటే
కంటే ఈ లోక సంబంధులు
ఈ లోక సంబంధులోడి
యుగపు సంగమందులు
ఈ ఈ యుగపు కుమారులు.
అది యుగము అంటే లోకము, యుగము అంటే లోకము. ఇరవై ముప్పై నాలుగు లూకా సువార్త, లూకా సువార్త ఇరవై ఏ ఈ లోకపు అంటే ఈ యుగపు,
అందుకు యేసు ఈ లోకపు జనులు
యుగపు
ఈ యుగపు కుమారులు.
ఆ యుగాన్ని లోకంతో పోల్చాడు. యుగము అంటే కాలము, యుగము అంటే లోకము లేదా ప్రపంచములు. నెక్స్ట్ జనములు. ప్రకటన ప్రకటన ఇంకా ఎక్కువ రాసుకుంటారా? రాసుకోండి అయితే. రోమా పన్నెండు రెండు, దాంట్లోనే లోకాలు ప్రపంచాల్లో రోమా రోమా
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక.
ఈ లోక ఈ యుగ
అది ఈ లోక అంటే ఆ పన్నెండు రెండు.
ఈ యుగ మర్యాదలు
ఇరవై పది ప్రకటన ఇందా చదివారు. ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయము పదో వాక్యాన్ని చూద్దాం.
వారిని మోసపరిచిన అపవాది అగ్నిగంధకములు గల గుండములో పడవేయబడెను.
ఏస్ ఆ ఏస్ ఆ ఏస్ ఆ
అచ్చట ఆ క్రూర మృగమును అబ అబద్ధ ప్రవక్తయు ఉన్నారు.
ఏస్ అది యుగ యుగములు అగ్నిగుండములో యుగ
వారు యుగ యుగములు
సదాకాలం
యుగం.
అది కాలాలతో ముడిపడి ఉంది.
ముడిపడి ఉంది.
నెక్స్ట్ ఒకటి కొరింథీ ఒకటి ఇరవై మరియు ఒకటి కొరింథీ రెండు ఆరు. ఒకటి కొరింథీ ఒకటి ఇరవై మరియు రెండు ఆరు.
ఈ లోకపు తర్కవాది ఆయను
జ్ఞాని ఏమైనా
ఆ ఈ లోక యుగము యుగము ఒకటి ఇరవైలు రెండు ఆరు ఒకటి కొరింథీ రెండు ఆరు.
ఈ యుగపు పరిపూర్ణులైన వారి మధ్య జ్ఞానమును బోధించుచున్నాము.
ఏస్ ఆ
అది ఈ లోక జ్ఞానము కాదు, ఈ యుగ జ్ఞానము కాదు.
ఆ అది లోకం అంటే యుగం, లోకము అంటే యుగం.
యుగం
నెక్స్ట్ ఒకటి కొరింథీ పది పదకొండు. ఈ యుగ సమాప్తి అంటే ఈ లోక సమాప్తి, యుగము అంటే లోకము. ఒకటి కొరింథీ పది పదకొండు.
ఈ సంగతులు దృష్టాంతము వారికి సంభవించి యుగాంతమందున్న
ఏ అది యుగాంతము, ఈ లోకాంతము, లోకాన్ని యుగంతో పోల్చాడు. మనము యుగాంతమందు ఈ లోకం అంతములో ఉన్నాం, కృపలో ఉన్నాం. కృపాకాలం. ఏ కాలం ఇది?
కృపాకాలం, కాలం అనొచ్చు.
కృపా యుగము అనొచ్చు, కృపాకాలము అనొచ్చు అనొచ్చు.
కాలంలో యుగం ఉంది.
Very good. ఇప్పుడు జనములు రాసుకోండి. ప్రకటన పదిహేను ప్రకటన పదిహేను మూడు.
వారు ప్రభువా, దేవా, సర్వాధికారి, నీ క్రియలు ఘనమైనవి, ఆశ్చర్యమైనవి, యుగములకు జనములకు.
ఎస్ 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 అది యుగములు అంటే జనములు. ఓకే, యుగాన్ని కాలంతో పోల్చాడు, యుగాన్ని లోకంతో ప్రపంచంతో పోల్చాడు, యుగాన్ని జనములు అన్నాడు. యుగానికి మూడు రకాల అర్థం. ఇది మల్టీ ప్రాపసీ.
మల్టిపుల్ మల్టిపుల్ ప్రాబ్లమ్స్.
అది మల్టీ ప్రాపసీ అంటే ఒక్క మాటలో మూడు అర్థాలు ఉన్నాయి. అంటే సందర్భాన్ని బట్టి తీసుకోవాలి.
ఎస్
అన్ని సందర్భాల్లో యుగానికి ఒకే అర్థం రాదు. సందర్భాన్ని బట్టి యుగానికి ఈ మూడు అర్థాల్లో ఆ సందర్భంలో ఏ అర్థం చెప్పాడో ఆ అర్థం తీసుకోవాలి.
ఎస్
అప్పుడు మనం అపార్థం చేసుకో వాక్యాన్ని. ఓకే, యుగము అంటే మనకు వచ్చింది. ఇప్పుడు యుగము లేదా కాలము, యుగాలు ఎన్ని లేదా కాలాలు ఎన్ని అంటే రాసుకోండి. నాలుగు యుగాలు లేదా నాలుగు కాలాలు, నాలుగు కాలాలు అయితే నాలుగు యుగాలు. కాలములు ఎన్ని అంటే నాలుగు. యుగము అంటే ఏంటో చూసాం. ఇప్పుడు యుగములు ఎన్ని? యుగములు నాలుగు. యుగములు ఎన్ని అన్న ప్రశ్నకు జవాబుగా నాలుగు. అవి ఏవి? అవి ఏవి? నెంబర్ వన్ పితరుల యుగము.
పితరుల కాలం లేదా కాలం
పితరుల యుగము లేదా పితరుల కాలము. యుగము అనొచ్చు, కాలము అనొచ్చు.
కాలము అనొచ్చు.
ఇది ఆదాము మొదలుకొని మోషే వరకు,
యేసు వచ్చే వరకు.
ఆదాము మొదలుకొని మోషే వరకు. రెండవది ధర్మశాస్త్ర యుగము.
శాస్త్ర
ధర్మశాస్త్ర యుగము లేదా ధర్మశాస్త్ర కాలము. అది మోషే నుండి
యేసు
యేసు యేసు మరణ సమాధి పునరుత్థానం వరకు.
వరకు.
ఎస్.
మూడోది ధర్మశాస్త్ర ముగింపు యుగము.
యేసు పునరుద్ధానం తర్వాత
ధర్మశాస్త్ర ముగింపు యుగము, ముగింపు యుగము.
ముగింపు యుగము.
ధర్మశాస్త్ర ముగింపు యుగం పరిశుద్ధాత్మ వచ్చిన దగ్గర నుంచి
వచ్చిన తర్వాత పరిశుద్ధ చట్టం
ఆ పరిశుద్ధాత్మ ఎస్ వచ్చిన దగ్గర నుండి ఎస్ జీవో పాస్ అయ్యేంత వరకు, జీవో అమలులోకి వచ్చేంత వరకు, అమలులోనికి వచ్చేంత వరకు, వచ్చేంత వరకు ఉన్న యుగం, ఉన్న కాలం అది ధర్మశాస్త్ర ముగింపు కాలం, ముగింపు యుగం, ముగింపు యుగం, ముగింపు కాలం.
గ్రంథస్థమయ్యేంత వరకు. చట్టం అమలు అమలు వచ్చేంత వరకు. ధర్మశాస్త్రం ముగింపు కాలం.
దేశ నాలుగోది కృపాకాలం, కృపాయుగం, కృపాయుగం లేదా కృపాకాలం, గ్రేస్.
కాలం కాలం పీరియడ్.
రూల్ పాస్ అయిన జీవో పాస్ అయిన పాస్ అయిన తర్వాత
జీవో ఆ జీవో పాస్ అయిన దగ్గర నుంచి అది అయిన దగ్గర నుండి క్రీస్తు రెండవ రాకడలో వచ్చేంత వరకు
యేసు రెండో
రెండవ రాకడలో వచ్చేంత వరకు ఉన్న కాలాన్ని కృపాకాలం, కృపాయుగం అంటారు. ఈ ధర్మశాస్త్ర ముగింపు యుగం చాలా డేంజరస్ యుగం. అక్కడే ప్రపంచ నామకార్థ క్రైస్తవ్యం బైబుల్ని అపార్థం చేసుకున్నారు. లూకా ఐదు ముప్పై తొమ్మిది ప్రకారం, లూకా సువార్త ఐదు ముప్పై తొమ్మిది
పాత ద్రాక్షరసము త్రాగి
అంటే పాత నిబంధన పాటిస్తూ వెంటనే క్రొత్త చట్టాన్ని కోరువాడు ఎవడునూ లేడు, పాత చట్టమే మంచిది అని చెప్పి అందుకనే పాతదాన్ని కొనసాగించాడు జీవో పాస్ అయ్యేంత వరకు.
వెంటనే క్రొత్త దానిని కోరువాడు ఎవడునూ లేడు. పాతదే మంచిదని చెప్పును అని చెప్పును.
మోడీ రాగానే నోట్లు మార్చాడు. వెంటనే క్రొత్తదాన్ని ఎవరూ కోరుకోలేదు. చాలా అవస్థపడ్డాం మనం ఏటీఎంల దగ్గర, బ్యాంకుల దగ్గర చాలా తిట్టుకున్నాం మోడీని. ఇప్పుడు అలవాటు పడిపోయాం. వెంటనే క్రొత్త దాన్ని కోరుకునేవాడు ఎవడు ఉండడు. పాత నోటే మంచిది అన్నాం అప్పుడు. కానీ ఇప్పుడు క్రొత్తదాన్ని కోరుకున్నాం, పాతదాన్ని మర్చిపోయాం అప్పుడు. అందుకనే కొంతకాలం పాత నోట్లని అమల్లో ఉంచాడు. పాత నోట్నే, ఎందుకంటే సంపూర్ణంగా కొత్త నోట్లు అందుబాటులోకి వచ్చేంత వరకు.
అమలు ఉంచారు.
ఇప్పుడు సంపూర్ణంగా మనకి క్రొత్త నిబంధన వచ్చింది, జీవో పాస్ అయింది. ఇప్పుడు మనం ఏ యుగంలో ఉన్నాం?
కృపాయుగం.
కృపాయుగము.
ఇది ఇది మనం ఈ యుగంలో, ఈ కాలంలో ఉన్నాం. ఇది మనకు సంబంధించింది. ఇది ఇది మనం ఎక్కడున్నాం? ఈ మూడు దాటొచ్చాం, అప్పుడున్నాం మనం దాటొచ్చాం. కనుక ఈ ఈ యుగంలో ఉన్నవారు ఈ చట్టం ఏం చెప్పిందో అదే పాటించాలి, అదే పాటించాలి.